హలో గాయ్స్, మనం త్వరలో యుగాంతాన్ని చూడబోతున్నామా? ఈ భూమి మీద మన తరమే చివరిది అవుతుందా? ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే అలానే అనిపిస్తుంది. అర్జెంటీనాలో ఉన్న అందమైన నదులన్నీ ఇప్పుడు ఎర్రగా మారిపోయాయి. ఇలా ఎందుకు జరిగిందో ఖచ్చితమైన జవాబు సైంటిస్టులు కూడా చెప్పలేకపోతున్నారు. దీన్ని చూసి అక్కడ ప్రజలు చాలా భయపడుతున్నారు. ఈ మధ్యనే ఆస్ట్రేలియాలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఉన్నట్లుండి సముద్రంలో ఉన్న డాల్ఫిన్లు ఒడ్డుకు వచ్చి భయంతో ఒడ్డు బయటనే పడుకొని ఉంటున్నాయి. కొంతమంది ఆ డాల్ఫిన్లను తిరిగి సముద్రంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించినా అవి తిరిగి సముద్రంలోకి వెళ్ళడానికి ఇష్టపడతలేవు. సముద్రంలో ఆడుతూ తిరిగే ఈ డాల్ఫిన్లు దేన్ని చూసి ఇంతలా భయపడుతున్నాయి? దీనికి కారణం ఏంటి? రాబోయే విపత్తును ముందే గుర్తించి మనకు ఏమైనా హెచ్చరికలు ఇస్తున్నాయా? సిల్వర్ రంగులో మెరుస్తూ పాములా ఉన్న ఈ చేప పేరు doomsday fish. గతంలో సునామీ రాకముందు ఈ డూమ్స్డే చేపలు జపాన్ సముద్రపు ఒడ్డుకు వచ్చాయి. అందుకే ఈ చేప కనబడితే పెద్ద విపత్తు వస్తుందని నమ్ముతున్నారు. ఈ చేప ఇప్పుడు మెక్సికోలో అందరికంటా పడింది. 1000 మీటర్ల సముద్రపు అడుగున జీవించే ఈ డూమ్స్డే చేప బయటకు రావడానికి కారణం ఏంటిది? మనం మరలా ఇంకో విపత్తును త్వరలో చూడబోతున్నామా అనే అనుమానం వస్తుంది. పెద్ద పెద్ద దంతాలతో నల్లగా ఉన్న ఈ చేప పేరు angler fish. ఇది సముద్రపు 1000 మీటర్ల లోతు కంటే కిందన జీవించే ఈ యాంగ్లర్ చేప ఈ మధ్య పైకి రావడంతో ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈ సముద్రంలో ఏం జరుగుతుంది అని సైంటిస్టులు తలలు పట్టుకుంటున్నారు. ఈ సంఘటనలు చూస్తుంటే ఏదో యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అనుకుందామా, లేక నిజంగా ఒక గొప్ప ప్రమాదం మనకు ముంచుకొస్తుంది అనుకుందామా? దీనికి జవాబు ఎవ్వరు చెప్పలేకపోయినా కాలమే మనకు జవాబునిస్తుంది. అంతవరకు ధైర్యంగా ఉందాం.